Yeah, thank you very much. నా పేరు డాక్టర్ కె జగదీష్ బాబు. నా qualification professor and H O D of neuro surgery, M B B S, M S general surgery and M C H neuro surgery. గత పద్నాలుగు సంవత్సరాల నుంచి మమతా హాస్పిటల్లో పనిచేయడం జరుగుతుంది యాజ్ ఏ న్యూరో సర్జన్గా, ఒక ప్రొఫెసర్గా, హెచ్ఓడిగా. ఈరోజు ఒక అరుదైన కేసు వల్ల మీ మీడియా మిత్రుల ద్వారా సామాన్య ప్రజలకి, khammam జిల్లా వాసులకి ఆరోగ్యశ్రీ కింద ఫ్రీగా జరగాలని మేము చేసిన ఒక మేజర్ ఆపరేషన్ ప్రయత్నం గురించి మీతో సక్సెస్ మీట్గా మీకు చెప్పుకోవాలని ఈరోజు మిమ్మల్ని పిలవడం జరిగింది. ఈ పేషెంట్ సంబంధించి వెంకన్న అనే పేషెంటు చింతకాని మండలం, khammam జిల్లా నుంచి రావడం జరిగింది. అతను తలనొప్పి, వాంతులు, ప్లస్ కాళ్ళు చేతులు బలహీనత, అప్పుడప్పుడు ఫిట్స్, నడవలేని పరిస్థితుల్లో, కళ్ళు తిరుగుతూ నడుస్తున్నప్పుడు ఎటు పడిపోతామో తెలియని పరిస్థితుల్లో మా దగ్గరికి నవంబర్ నెల ఫస్ట్ మంత్లో రావడం జరిగింది, ఫస్ట్ ఫస్ట్ డేట్లో. ఆ తర్వాత దానికి రొటీన్గా సిటీ స్కాన్, బ్రెయిన్ స్కాన్, ఎంఆర్ఐతో కాంట్రాస్ట్, ఎంఆర్ స్పెక్ట్రోస్కోపీ తీయడం జరిగింది. ఆ ఎంఆర్ఐలో మనకి ఒక ట్యూమర్ బయటపడడం జరిగింది. అదే ఒక చిన్న మెదడులో ఉంటుంది. చిన్న మెదడు అంటే ఒక పక్క సెరిబెల్లం ఉంటుంది, దాని ముందు ఒక వెంట్రుకల్, ఫోర్త్ వెంట్రుకల్ ఉంటుంది, దానికి ముందు బ్రెయిన్ స్టెమ్ ఉంటుంది. ఆ బ్రెయిన్ స్టెమ్లోనే మనం గాలి తీసుకునే సెంటర్ కానీ, హార్ట్ సెంటర్ కానీ, కార్డియక్ సెంటర్ కానీ, at the same time B P center కానీ, ఎవ్రీ వైటల్స్ అన్నీ దాని నుంచే ఒక నరాలని కుదించుకుపోయి ఒక స్పైనల్ కార్డుగా ఆ బ్రెయిన్ స్టెమ్ కంటిన్యూషనే స్పైనల్ కార్డు. స్పైనల్ కార్డు అంటే మీకు అందరూ తెలిసి చేతులకి కాళ్ళకి సప్లై చేసే పార్టు, అక్కడి నుంచి నరాలను వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం చేసిన ఆపరేషన్ ఏంటంటే ఇక్కడ ఆ floor of the fourth ventricle reach అవ్వాలంటే ఇది anterior part of the skull, ఇది పోస్టీరియర్ పార్ట్. మనం ఇక్కడ ఈ మిడ్ లైన్ ఇన్సిషన్ ఇచ్చి ఇచ్చినప్పుడు ఈ బోను, ఈ ఆక్సిపిటల్ బోన్ అంటాం దీన్ని, ఇది టెంపరల్ బోన్ అంటాం, ఇది ఫ్రంటల్ బోన్, ఐబాల్స్ ఇవి. ఈ బోన్ తీసిన తర్వాత మనకి సెరిబెల్లం, సెరిబెల్లం అంటే చిన్న మెదడు. ఈ చిన్న మెదడు ఇలా అవుపిస్తుంది, ఈ చిన్న మెదడు ఇలా అవుపిస్తుంది ఆ బోన్ కట్ చేసిన తర్వాత. ఈ సెరిబెల్లంలో కూడా బ్రెయిన్ ట్యూమర్ లేదు. సెరిబెల్లం మధ్యలో నుంచి మనం ఆ ట్యూమర్కి రీచ్ అవ్వాలంటే అది దాన్నే మనం బ్రెయిన్ స్టెమ్ అంటాం. ఈ బ్రెయిన్ స్టెమ్లో అంటే హండ్రెడ్ బిలియన్స్ ఆఫ్ న్యూరాన్స్ ఈ పెద్ద మెదడులో ఉన్నప్పుడు పెద్ద మెదడు ఇలా ఉంటుంది. ఇది almost one point four kgs and fourteen hundred grams of ఈ బ్రెయిన్లో హండ్రెడ్ బిలియన్స్ ఆఫ్ న్యూరాన్స్ అన్నీ వచ్చి ఈ మెడుల్లా అబ్లాంగేటా నుంచి స్పైనల్ కార్డ్ కంటిన్యూషన్ ఉంటుంది. అంటే floor of the fourth ventricle ఈ రీజన్లో ఆ ట్యూమర్ ఉండటం జరిగింది. అంటే మనం సెరిబెల్లాన్ని చిన్న మెదడుని ఓపెన్ చేయాలి. ఆ ఓపెన్ చేసి నార్మల్ టిష్యూని డ్యామేజ్ చేయకుండా ఆ ట్యూమర్ని రీచ్ అవ్వాలి. అది మనకి మమతా ఎడ్యుకేషన్ సొసైటీ ఇచ్చిన ఆపరేషన్ థియేటర్స్ వల్ల, ఆ ప్లాట్ఫామ్ వల్ల, ఆ మైక్రోస్కోపుల వల్ల మన Puvvada Ajay Kumar sir and Jayashree madam గారు, మన ప్రిన్సిపాల్ అనురాధ మేడం గారు, సూపరింటెండెంట్ గారు రామస్వామి గారు, వీళ్ళందరూ ఇచ్చిన గైడెన్స్ తోటి, వాళ్ళు ఇచ్చిన ప్రోద్బలంతో మనం ధైర్యంగా ఎక్విప్మెంట్ తోటి ఆ ట్యూమర్ రీచ్ చేయగలిగాం. రీచ్ చేయగలిగి ఆ బ్రెయిన్ స్టెమ్ దగ్గర వితౌట్ అంటే నార్మల్ టిష్యూని డ్యామేజ్ చేయకుండా, నార్మల్గా ఉన్న నరాలను డ్యామేజ్ చేయకుండా, నార్మల్గా ఉన్న ఎనాలని న్యూరాన్స్ని డ్యామేజ్ చేయకుండా ఆ ట్యూమర్ని జాగ్రత్తగా తీయడం జరిగింది. అదే ఆపరేషన్ ముందు మీరు చూసినట్లయితే ఇది ఇక్కడ గడ్డ ఉంటుంది, ఇదే గడ్డ. ఆ తర్వాత బయాప్సీ కూడా చూపిస్తాం. ఇది ఆపరేషన్ తర్వాత ఉన్న స్కానింగ్. ఇది పేషెంట్ కూడా కొన్నిసార్లు ఏమాత్రం తేడా వచ్చి, అది పేషెంట్కి ఎనభై సంవత్సరాలు, ఏమాత్రం తేడా వచ్చినా గాలి తీసుకోవడం ఆగిపోవచ్చు, కార్డియాక్ అరెస్ట్ రావచ్చు, కాలు చేయి పడిపోవచ్చు, మాట పడిపోవచ్చు. మన అదృష్టం బాగుండి అన్ని సక్రమంగా జరిగినాయి కాబట్టి పేషెంట్ ఈరోజు ఆల్మోస్ట్ మీరు వచ్చేసారు, మాట్లాడుతున్నాడు. కొంచెం కళ్ళు తిరగడం, గిడ్డినెస్ తప్ప ఆయన చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు, తింటున్నాడు.